భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఓబీసీ సెల్ ఎంబీసీ కో కన్వీనర్గా మీ రోల్ ఏంటి?
అన్న, మాకు భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణమైన పార్టీ అది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు ఇలా ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తున్న వ్యక్తి. అన్ని దేశాలు, ప్రపంచం నలుమూలల ప్రతి దేశం కూడా ఇవాళ భారతదేశం వైపు చూసే దిశలో ప్రధానమంత్రి గారు పయనిస్తున్నారు. ఆయన ఒక ఐకాన్ ఈ దేశానికి, ఈ దేశానికే కాదు ప్రపంచానికి కూడా రోల్ మోడల్గా ఆ పనిచేస్తున్న ప్రధానమంత్రి గారి ఆర్డర్లో మా నియోజకవర్గం శ్రీరాములు గారి ఆయన భావాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీలో ఒక క్రమశిక్షణమైన సైనికునిగా నా శక్తి వంచన మేరకు ఇవాళ ఈ మహేశ్వరం నియోజకవర్గంలో పనిచేస్తూ ఇంకా మున్ముందుకు తీసుకెళ్తాము. ఇవాళ రేపు రాబోయే ఎన్నికల్లో, రేపు రాబోయే భారతీయ నార్మల్ ఎన్నికల్లో అందల శ్రీరాములు గారిని ఎమ్మెల్యేగా ఎన్నిక చేసే దిశలో నా వంతు ఎంత సహకారం కావాలనో నా గుడ్ విల్ను నేను వెచ్చిస్తా. వ్యక్తిగతంగా నాకున్న ఏదైతే గుడ్ will ఉన్నదో ఇవాళ అంతా దారపోస్తామో. నేనే కాదు, నాలాంటి సైనికులు చాలా మంది ఉన్నారు. ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీని రెపరెపలాడించేందుకు, శ్రీరాములు గారిని ఎన్నిక చేసేందుకు, ఎమ్మెల్యేగా ఆయనను పదవిలో కూర్చుండబెట్టేంత వరకు సైనికునిగా నిరంతరంగా నేను పనిచేస్తానని తెలియపరుస్తున్నాను.
మీ చిన్నప్పటి బాల్యం నాటి బడంగ్పేటని, ఇప్పుడు ఆధునిక బడంగ్పేటని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇవన్నీ వ్యవసాయ క్షేత్రాలు. బడంగ్పేట అంటే ఒక వ్యవసాయ క్షేత్రము. పచ్చదనం ఉండే, పశువులతోని ఆడుకునే వ్యక్తులము, వ్యవసాయం దారులతోని అలా ఇక్కడ ఆటపాటలు ఆడుకునే వ్యక్తులు. మా బాల్యం అంతా మా మితు ఎక్కడున్నాయి? సిటీకి దగ్గర ఉన్నాయి ఈ ప్రాంతాలు. ఇవాళ వ్యాపార కేంద్రాలు అయిపోయినాయి, కాంక్రీట్ జంగల్స్ అయిపోయింది. ఇలా ఎక్కడ పోయినా బడంగ్పేటలో చుట్టుముట్టు ఉన్న 150 కాలనీలు అయిపోయినాయి. ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్లో బడంగ్పేట అనేది ఒక కుగ్రామం కాదు, ఇవాళ ఒక పెద్ద పట్టణం అయిపోయింది. ఇవాళ పట్టణీకరణ జరిగింది ఇక్కడ బడంగ్పేటలో. ముఖ్యమైన కార్యాలయాలు, ఎంఆర్ఓ కార్యాలయమే కానీ మున్సిపల్ కార్పొరేషనే కానీ అయిపోయింది. ఇవాళ పెద్ద పట్టణంగా వెలిసింది బడంగ్పేట. ఇవాళ అప్పటికి ఇప్పటికి తలుచుకుంటే ఇది నా గ్రామమేనా అనిపిస్తున్నది ఇప్పుడు. ఆశ్చర్యకరమైన పరిస్థితి.
ఒక క్రమశిక్షణ కలిగిన భారత పౌరుడిగా వైమానిక సేవా దళ రంగంలో దళంలో చేశారు. ప్లస్ ఇక్కడ పొలిటికల్గా సిచ్యువేషన్ చూశారు. ఇటు ఆధ్యాత్మిక పరంగా, ఇటు పొలిటికల్గా, ఇటు సేవా పరంగా కూడా ఎన్నో చేశారు, చేస్తున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ వ్యవస్థ ఒక క్రమశిక్షణతో ఉండాలి, బాగుపడాలంటే మీరు ఇచ్చే సలహా ఏంటి? యూత్కి కావచ్చు, సమాజానికి కావచ్చు.
అన్న, ఇప్పుడు రాజకీయం మీకు అందరికీ తెలిసిందేనా, రాజకీయాలు ఏ విధంగా నడుస్తున్నాయి.
నేను సర్పంచ్గా ఎన్నికైనప్పుడు నేను ఒకటే అన్నా, నా ఎన్నికలో నేనైతే డబ్బులు ఇవ్వలేను, నా మీద అభిమానం ఉంటే ఓటేయండి, నా సేవలు కావాలంటే నేను మీకు పని చేయాలంటే నేను 24 గంటల వర్కర్ని అవుతాను, నేను మాత్రం డబ్బులు ఇవ్వను, ఓపిక నా మీద నమ్మకం ఉంటే ఓటేయండి అన్నాము. ఆ విధంగా మేము ప్రయాణం చేసినాము. వ్యక్తులు నా గురించి తెలుసు, నేను ఎటువంటి వ్యక్తిని, నేను ఏం సేవలు అందిస్తా. నేను ఒకటే అన్నా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను 24 గంటల వర్కర్ని అయితే నాకు ఫోన్ చేయండి, మీ ఇంటి ముందు వాలిపోతా, మీ ప్రాబ్లమ్స్ ఏందో నేను సాల్వ్ చేస్తా అన్న చందం ఉండే అప్పట్లో. ఇప్పుడు అది లేదు. Everything is counted in the terms of cash. ఒక సర్పంచ్ కాదు, ఎంపీటీసీ కాదు, వార్డు మెంబర్ నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు కూడా ఇవాళ డబ్బులు ఇచ్చేసి ఎన్నిక కావడం జరుగుతుంది. వ్యవస్థ అట్లా అయిపోయిందండి. ఓటర్లు అట్లనే అయిపోయినారు, రాజకీయ నాయకులు కూడా అట్లే అయిపోయినారు. ఓటర్లు చేంజ్ కావాలి. ఓటర్లు అంతా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయినారు ఇవాళ. అయినా కానీ ప్రలోభాలకు లొంగుతున్నారు. ఎంత ఇస్తారు? బిజెపి వాళ్ళు ఎంత ఇస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇస్తారు, మీరు ఎంత ఇస్తారు, మీరు ఎంత ఇస్తారు అనే స్థాయికి దిగజారిపోయారు ఓటర్లు. ఓటర్లు చేంజ్ కావాలి. అంతా ఎడ్యుకేటెడే అయినా డబ్బులకు ఆశిస్తున్నారు ఓట్లు ఇస్తందుకు. ఎవరైనా డబ్బులు ఇస్తానికి వస్తే చెప్పండి, మీరు నిష్కర్షగా చెప్పండి, మాకు డబ్బులు వద్దు ఓటేస్తామని చెప్పండి. మీకు చదువుకున్న వాళ్ళంతా, చదువుకున్న వాళ్ళు కూడా మన ఎమ్మెల్సీ ఎన్నికలు అయింది, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే అంతా పిల్లలు ఎవరుంటారండి పట్టభద్రులలో? ఎంటెక్ పిల్లలు ఉన్నారు, బీటెక్ పిల్లలు ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వాళ్ళు కూడా అడగడం జరుగుతున్నది, అన్న మాకు ఏమిస్తారు, నా వెనక 20 మంది ఉన్నారు, మీరు మాకేమిస్తారు అంటే దిగజారిపోయిన వ్యవస్థల ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా వాళ్ళ ఆత్మల్ని, వాళ్ళ బాడీలను, వాళ్ళ అంతరాత్మను కూడా అమ్ముకునే స్థితికి దిగజారిపోయిన దేశం ఎట్లా బాగుపడుతుంది? క్రమశిక్షణ కలిగిన ఎడ్యుకేషన్ మనం ఇవాళ అన్ని స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చేర్పించవలసిన అవసరం ఉన్నది. రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక మెజార్టీతోని ఎమ్మెల్యేలు గెలిచి రేపటి నాడు ఈ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇవాళ ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు. టీఆర్ఎస్ ఏం చేసిందో ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ ఏం చేస్తుందో కూడా ప్రజలకు తెలుసు. ఒక్కసారి అవకాశం ఇవ్వాలి బీజేపీ కూడా, ఏం చేస్తుందో బీజేపీ ఒకసారి ఇస్తేనే కదా, అవకాశం ఇస్తేనే కదా తెలిసేది ప్రజలకు. సో ఈసారి కంపల్సరీ కూడా ప్రజలందరూ తెలుసు.
మళ్ళీ పెట్టిన టెంపుల్.
లేఅవుట్ కూడా నేను పర్మిషన్ ఇవ్వలేదు. ఆ దేవుని సేవకునిగా నేను పరిరక్షించడం జరిగింది. గర్వంగా చెప్తా నేను. నేను దిగిపోయిన తర్వాత వీడు ఎప్పుడు చేస్తాడా, ఎప్పుడు దిగిపోతాడా అనే కొంతమంది రాబందులకు ఉండే దిగిపోయినా నాశనం పట్టించేసిన వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని బాధేస్తున్నది. ఒక సేవకునిగా, స్వామి సేవకునిగా బాధేస్తున్నది. కమిషనర్కు నేను ఛాలెంజ్ చేసిన, ఇది నీ ప్రాపర్టీయా కాదా? నేనెవరు నీ సర్పంచ్ను? నీ భూమి ఎండోమెంట్ భూమి పరిరక్షకుడు నువ్వు, కమిషనర్, నువ్వు చేయాల్సిన బాధ్యత నేను చేస్తున్నా, నువ్వెందుకు చేస్తలేవు? అప్పుడు ఉన్న హోమ్ మినిస్టర్ దేవేందర్ గౌడ్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
నేను రిటర్న్లో తీసుకున్నా. ఏమని? "This is the endowment property of the Lord Venkateswara Swamy Badangpet temple. I'm directing the sarpanch and panchayat secretary not to give any permissions" అని చెప్పడం జరిగి నేను రిటర్న్లో తీసుకున్నా. దాని ప్రకారం ఇక్కడ ఏ పర్మిషన్లు ఇవ్వలేదు, ఏ రాజకీయం చేయలేదు. సప్పటిదాకా ఇంట్లో ఉన్నా నేను. ఇప్పుడు మళ్ళీ రాజకీయాలకు వచ్చినాము. భారతీయ జనతా పార్టీ తరఫున ఎంత అడ్డుకోవాలో అంత అడ్డుకుంటాం ఏమైనా అయితే అక్కడ మాత్రం. అది మీరు మీడియా పరంగా మీరు ఒక మూడవ కన్ను. మీడియా అంటే ఈ మన దేశానికి, మన రాష్ట్రానికి మీరు ఒక మూడవ కన్ను, ఒక డేగ కన్ను లాంటి వ్యక్తులు. మీ సహకారం కూడా ఉండాలి. దాన్ని ఫ్లాష్ చేయండి. ఆ కాశీబుగ్గ శివాలయాన్ని పరిరక్షణ చేయండి. మీ వంతు సహకారంగా మాకు ఉండాలి. మేము కూడా శాయశక్తిలో ప్రయత్నిస్తాం. మా దేవుని ప్రాపర్టీ, మా శివుని ప్రాపర్టీ, అందులో రక్షించుకునేందుకు మేము శాయశక్తిలో మేము భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఉంటుందండి ఈ విషయంలో.
ధన్యవాదాలు యాదగిరి గారు. సర్గార్ కృష్ణారెడ్డి, కె నందకుమార్తో కలిపి ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.